నమస్తే, welcome to sports news. ఈరోజు ఐపీఎల్ గురించి మాట్లాడుకుంటే క్వాలిఫైర్ 1 మ్యాచ్ ఆర్సీబీ అండ్ పంజాబ్ మధ్య జరగనుంది చండీగఢ్లో. బోత్ టీమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్, అలాగే ప్రేక్షకులకు కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఆసక్తికరంగా మ్యాచ్ ఇది. ఎందుకంటే గెలిచిన వాళ్ళు ఫైనల్కి చేరుతారు, ఓడిపోయిన వాళ్ళు క్వాలిఫైర్ 2తో ఆడతారన్నమాట. అలాగే పంజాబ్ అండ్ ఆర్సీబీ ఐపీఎల్ చరిత్రలో చూసుకుంటే ఈ రెండు టీంలు కూడా హెడ్ టు హెడ్ 35 మ్యాచ్లు ఆడారు. దానిలో 17 మ్యాచ్లు ఆర్సీబీ గెలిచింది, 18 మ్యాచ్లు పంజాబ్ గెలిచింది. మరి చూడాలి ఈరోజు ఎవరు గెలుస్తారు, ఎవరు ఫైనల్ చేరుతారు అన్నది. అలాగే పంజాబ్ బ్యాటింగ్ విషయం చూసుకుంటే openers Priyansh Aryan and Prabhsimran and Shreyas Iyer, Marcus Stoinis వీళ్ళు బలంగా బ్యాటింగ్ లైన్ కనిపిస్తుంది. అలాగే ఆర్సీబీ కూడా same opener Virat Kohli and Philip Salt and Rajat Patidar, captain Jitesh Sharma ఖచ్చితంగా బ్యాటింగ్ లైన్ కూడా బలంగా కనిపిస్తుంది. పంజాబ్ బౌలింగ్ పరంగా చూసుకుంటే అక్షర్దీప్ డెత్ ఓవర్ స్పెషలిస్ట్గా మారుతున్నాడు. గత రెండు మ్యాచ్లు చూసుకుంటే డెత్ ఓవర్స్లో యార్కర్లేసి బ్యాట్స్మెన్ ఇబ్బంది పెడుతున్నాడు. అలాగే ఆర్సీ బ్యాట్స్మెన్లు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది అర్షదీప్ బౌలింగ్ వల్ల. అలాగే ఆర్సీబీకి సానుకూల అంశం ఏంటంటే హజిల్వుడ్ ఈ మ్యాచ్ ఆడనున్నారు అండ్ టిమ్ డేవిడ్ కూడా. ఎందుకు అంటే లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో జితేష్ శర్మ ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, చిన్న ఆ క్వాలిఫైర్ 1 మ్యాచ్కి చిన్న మీకు సస్పెన్స్ ఉంది అనేసి అన్నారు. అది నాకు తెలిసి ఇదే అనుకుంటాను నేను, ఎందుకంటే టిమ్ డేవిడ్, హజిల్వుడ్ ఖచ్చితంగా నెక్స్ట్ మ్యాచ్ ఆడతారు. అది 100కి 1000% కూడా ఆర్సీబీకి ఫేవర్గా చేస్తుంది. చూడాలి మరి ఈ మ్యాచ్ గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు, చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఇంతవరకు కూడా ఆర్సీబీ అవ్వచ్చు, పంజాబ్ అవ్వచ్చు, ఒక్క టైటిల్ కూడా గెలవలేదు. ఆర్సీబీ గెలవలేదు, పంజాబ్ గెలవలేదు. ఈసారి RCB fans and RCB team ఏమనుకుంటుంది, ఏమంటే ఎలా ప్రిపేర్ అవుతుందంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం మేము కప్పు కొట్టాలి అని దృఢమైన సంకల్పంతో ఆర్సీబీ టీం ముందుకెళ్తుంది. ఫ్యాన్స్ కూడా అదే ఆశిస్తున్నారు. పంజాబ్ కూడా ఈ సంవత్సరం కప్పు, ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలో కప్పు అందిస్తాడు అని ఆమె పంజాబ్ టీం ఓనర్ ప్రీతి జింటా బలంగా నమ్మి ఆయన శ్రేయస్ అయ్యర్ని తీసుకోవడం జరిగింది. చూడాలి మరి ఏ టీం గెలిచి ఫైనల్కి వెళ్తుంది, ఏ టీం ఓడి క్వాలిఫై 2 ఆడనుంది అని వేచి చూడాలి. అలానే ఎవరిని కూడా ఏ టీంని కూడా తక్కువ అంచనానికి ఏమీ లేదు. గత రెండు మూడు మ్యాచ్లు చూసుకుంటే ఇప్పుడు పంజాబ్ అవ్వచ్చు, ఇటు ఆర్సీబీ అవ్వచ్చు. పంజాబ్ అయితే లీగ్ లాస్ట్ మ్యాచ్ అయితే 5 టైమ్స్ ఛాంపియన్స్ ముంబై ఇండియన్స్, ఆ టీంను ఓడించి లీగ్ లాస్ట్ మ్యాచ్ ఓడించింది. పాయింట్ పట్టికలో ఫస్ట్ ప్లేస్లో ఉంది పంజాబ్. అలాగే ఆర్సీబీ కూడా లాస్ట్ లీగ్ మ్యాచ్ లక్నోతో ఆడింది. లక్నో కూడా భారీ 233 టార్గెట్ను కూడా ఛేదించేసి గెలిచింది ఆర్సీబీ కూడా. చూడాలి మరి ఈ రెండు టీముల్లో ఏ టీం ఫైనల్కి చేరుతుంది అని ఖచ్చితంగా అందరూ కూడా వెయిట్ చూస్తున్నాం. ఈరోజు సాయంత్రం మ్యాచ్ జరుగుతుంది కాబట్టి అయితే ఈ మ్యాచ్ కోసం ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నాను. అసలు ఏమవుతుంది, ఎవరు ఫైనల్కి వెళ్తారు, ఆర్సీబీ ఫైనల్కి వెళ్తుందా లేకపోతే పంజాబ్ ఫైనల్కి వెళ్తుందా, ఏది ఓడిపోతుంది అని ఇంట్రెస్టింగ్ చూస్తాను. ఎందుకంటే బోత్ టీమ్స్ కూడా చాలా పటిష్టమైన టీమ్స్. ఇంతవరకు ఐపీఎల్ గత మ్యాచ్లు చూసుకుంటే పటిష్టంగా కనిపిస్తున్నాయి. ఇటు బౌలింగ్ విషయంలో అవ్వచ్చు, ఇటు బ్యాటింగ్ విషయంలో అవ్వచ్చు, పటిష్టంగా కనిపిస్తున్నాయి బోత్ టీమ్స్ కూడా. చూడాలి మరి ఏ టీం గెలుస్తుంది, ఏ టీం ఫైనల్కి వెళ్తుందో చూడాలి మరి. Thank you, thank you for watching.